హాయ్ అండి, నమస్తే. నేను మీ Vijaya. Welcome to blend with Vijaya. ఈరోజు రెసిపీ హెల్దీ లడ్డు రెసిపీ అండి. దీనిని కొంతమంది ఫెస్టివల్స్కి అలా చేస్తూ ఉంటారు, కానీ నేను మాత్రం నెలకి రెండు సార్లైనా దీన్ని చేస్తూ ఉంటాను. దీనిని పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ తినచ్చు. ఇది చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి రెసిపీ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ఎండు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కడాయిలో వేసుకోవాలి. ఎండు కొబ్బరిని తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీనివల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బూస్ట్ చేస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్ని క్యూర్ చేస్తుంది. ఇది హార్ట్కి చాలా మంచిది. ఎండు కొబ్బరి డ్రై రోస్ట్ చేసుకొని తర్వాత వీటన్నిటిని తీసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అంతా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లేదంటే లోపల పచ్చిగా ఉండి పైకి వేగినట్టు కనిపిస్తాయి. దీన్ని డైలీ తీసుకోవడం వల్ల డయాబెటిక్స్ నుంచి ప్రివెంట్ చేయవచ్చు. ఇది హెయిర్కి చాలా మంచిది. ఇది క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది. ఇవి ఈ విధంగా దోరగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోని ఒక కప్పు నువ్వులు తీసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించాలి. ఇది బోన్స్కి చాలా మంచిది, పీరియడ్స్ని రెగ్యులర్ చేస్తుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. వీటిని కూడా దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత చిటపటలాడుతున్న టైంలో వీటిని తీసేయాలి. వీటిని ఎక్కువ వేయిస్తే కలర్ అనేది మారిపోతుంది. దీనివల్ల మాడిపోవడం వల్ల లడ్డు అనేది చేదు వచ్చేస్తుంది. ఈ విధంగా వీటిని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించినటువంటి కొబ్బరిని అదేవిధంగా పల్లీలని వేసుకోవాలి. అదేవిధంగా వేయించినటువంటి నువ్వులను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు మూడు యాలకులు అనేవి వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని అంతా ఒక్కసారి అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకొని వన్ కప్ నువ్వులకి వన్ కప్ బెల్లం వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ వీటన్నిటిని కలిపి మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని వీటిని మిక్సింగ్ బౌల్లో తీసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా వేయించిన నువ్వులను వేసి మిక్స్ చేసి లడ్డూలా చేసుకోవడమే. వీటిలో ఇంకేమీ వేయక్కర్లేదు, బెల్లంలో ఉండే తేమ సరిపోతుంది. ఇలా మొత్తం ఎన్ని వస్తాయో అన్నీ ఈ విధంగా లడ్డూలను చేసుకోవాలి. ఈ లడ్డూల్ని ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు.
అంతే అండి, చాలా ఈజీ అండ్ హెల్తీగా ఉండేటటువంటి నువ్వుల లడ్డు. మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.